అంటే పెద్దదిగా రాని.
సూపర్ టపాసులు.
కొంచెం దూరంగా ఉండండి, మీ దగ్గర రాకు.
పెట్టేనా?
పద పైకి పెట్టకమ్మా అలా.
సినిమా ఇవాళ ఏమన్నా ఉందా మళ్ళా? కొత్త సినిమా ఇవాళ
ఇవాళ సంక్రాంతికి వస్తున్నాం.
బాను సాహసం భాను
ఈరోజు కొత్త సినిమాలు ఏం లేవు.
వాడిదే మన పేరేం పేరు?
వెంకటేష్.
వెంకటేశ్వర.
వాడా? అందుకే
సూపర్గా వచ్చింది ఇది మాత్రం. అమ్మా. Hello friends, welcome to Soujanya Kiran vlogs. మీరు చూస్తున్న ఈ టెంపుల్ అంకమ్మ తల్లి అండి. కందుకూరులో అంకమ్మ దేవాలయము చాలా ఫేమస్.
శ్రీ శ్రీ అంకమ్మ తల్లి దేవస్థానము సుమారుగా ఆరు ఏడు వందల సంవత్సరాల నాటి క్రితంది. అయితే అప్పటి నుంచి కూడా భక్తి శ్రద్ధలతోటి మన కందుకూరు గ్రామంలో ఆ తల్లిని ప్రతి ఒక్కరూ కూడా పూజా కార్యక్రమాలు జరిపించుకుంటూ, పెళ్ళైనటువంటి వాళ్ళు వడపప్పు వానకాలతోటి ఇచ్చేసి అమ్మవారికి పూజా కైంకర్యాలు జరిపించుకుంటూ ఉన్నారు. మధ్య మధ్యలో అప్పుడప్పుడు పాల పొంగళ్ళని తిరునాళ్ళని జరిపించుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో అమ్మవారికి నూతనంగా దేవస్థానం నిర్మించాలనే సంకల్పంతో గ్రామంలో భక్తులందరూ కూడా కలిసి అందరి ఆధ్వర్యంతో భక్తులతోటి ఈ గుడి నిర్మాణం ఈ విధంగా జరపడం జరిగినది.
ఆ తర్వాత అదేవిధంగా పూజా కార్యక్రమాలు జరిపించుతూ వస్తున్నారు. మనకు ప్రతి సంవత్సరం కూడా దసరా రోజున పారువేట జరుపబడుతుంది. సంక్రాంతి రోజున కనుమ రోజు పూజా కార్యక్రమం పారువేట జరుపబడుతుంది. గ్రామంలో ఉన్నటువంటి దేవాలయంలో అందరూ కూడా ఉత్సవమూర్తులతోటి మన ఈ శ్రీ అంకమ్మ తల్లి దేవస్థానం నందుకు ఇచ్చేసి సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఈ పారువేట కార్యక్రమం ఉత్సవం జరుపబడుతుంది. కాబట్టి దసరా రోజు, సంక్రాంతి కనుమ రోజు, ఈ రెండు రోజులు కూడా పారువేట కార్యక్రమాలు జరుపబడతాయి.
దస దసరా రోజున, కనుమ రోజు, ఆ రెండు రోజులు పారువేట చేస్తారు.
కాబట్టి ఎంతో దేవీప్యమానంగా జరుగుతూ ఉంది. ఈ విధంగా ఆ తల్లి అందరి కోరికలు తీరుస్తూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇంత విరాళాలతోటి ఈ దేవస్థానం నిర్మాణానికి అందరూ సహకరించారు.
ఈ అంకమ్మ తిరునాళ్ళ ఏ ఏ టైంలో జరుగుతుంది?
సంవత్స ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుపుతూ ఉంటారు. అది గ్రామ పెద్దలైనటువంటి దివి లింగయ్యనాయుడు గారి ఆధ్వర్యంలో వాళ్ళు అందరితోటి కూడా ఈ గ్రామ దేవాలయానికి ఆచారస్తులు ఇరవై తొమ్మిది మంది దాకా ఉన్నారు.
ఓకే ఓకే.
ఆచారస్తులందరినీ కూడా కలుపుకొని ఈ తిరణాల మహోత్సవం జరుపబడుతూ ఉంటుంది. ఈ తిరణాల ఒక గ్రామ దేవత అంకమ్మ ఒక్కదానికే కాదు, అంకమ్మ తల్లి, నాంచారమ్మ తల్లి, పోలేరమ్మ, పోతురాజు, బంగారమ్మ, ఈతముక్కలమ్మ, ఈ విధంగా అందరూ గ్రామ దేవతలు అందరూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా జరిపేసరికి నలభై రోజుల పాటు ఈ కందుకూరులో తిరణాల కార్యక్రమం జరుపబడుతూ ఉంటుంది. ఇది ఐదు సంవత్సరములకు ఒకసారిగా జరుపుతూ ఉన్నారు. పాల పొంగళ్ళు అనేవి గ్రామంలో ఏదన్నా బాగలేనప్పుడు కానీ, గ్రామంలో ఏదన్నా పిల్లకాయలకి జ్వరం చేసినా కానీ, ఏదన్నా గ్రామానికి ఏదన్నా పాడి పంటలకి ఇబ్బంది కలుగుతూ ఉన్న సమయంలో పాల పొంగళ్ళని నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని దివిలింగనాయుడు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఉన్నారు.
ఈ ముందు వైపు నిర్మించే ఆలయం ముందు వైపు
ఆ ముందు వైపు అనివేటి మండపం అని నిర్మిస్తూ ఉన్నారండి. దేవాలయానికి వచ్చేసరికి ఇప్పటికీ ఇంతవరకు నిర్మించారు. అక్కడికి ఇంకా భక్తులు కూడా వాళ్ళ వాళ్ళ సహాయాలు ఇవ్వాలని, వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తే త్వరగా నిర్మాణం పూర్తి చేస్తారు. ఇప్పటి వరకు కూడా భక్తులు ఈ దేవాలయానికి ఆరు కోట్లు వ్యయంతో నిర్మించారు, భక్తులు ఇచ్చినటువంటి వేను. ఇంకా ఆ మండపానికి కూడా నాలుగు కోట్లు అని అనుకుంటున్నారు.
ఖర్చు అవుతుంది.
దానికి కూడా ఆ విధంగా భక్తుల యొక్క సహాయ సహకారాలు అందిస్తే ఇంకా వైభవయుతంగా జరుగుతుందని అనుకుంటూ ఉన్నాం.
ఈ అలివేటి కళ్యాణ మండపంలో అమ్మవారి జరుగుతారా?
ఏముండవండి, ఎవరైనా భక్తులు వచ్చినటువంటి వాళ్ళు కానీ, పారాయణం చేసుకునేటటువంటి వాళ్ళు కానీ, వేద పారాయణం చేసేటటువంటి వాళ్ళు కానీ, లేదా ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు సంకీర్తన కార్యక్రమాలు పెట్టుకునేటటువంటి వాళ్ళు కానీ, ఏదైనా నిర్మించిన తర్వాత ఎవరైనా వచ్చి అడిగినప్పుడు మనకు బాగా విశాలంగా ఉంటుంది కాబట్టి అన్ని ఏర్పాట్లు చేసి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని జరిపి.
మండపం నిర్మిస్తున్నారు.
పంతులు గారు మీ నెంబర్ చెప్పండి.
మాది తొంభై నాలుగు నలభై ఎనభై ఆరు తొంభై నాలుగు తొంభై మూడు.
మీ పే మీ పేరు?
అల్లూరి శ్రీనివాస్ శర్మ.
శ్రీనివాస్ శర్మ. సరే, శ్రీనివాస్ శర్మ గారిని మీరు సంప్రదించవలసింది. మీకు ఈ అంకమ్మ తల్లి అనుగ్రహం పొందాలంటే, పూజలు నిర్వర్తించాలన్నా కానీ ఈ అంకమ్మ తల్లి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ మీరు పూజలు చేసుకోవచ్చు. పంతులు గారిని ఈ ఇచ్చిన నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. Thank you sir. పంతులు గారు మంచిదండి. అంకమ్మ దేవాలయంకి నేను, మా అమ్మ, మా మిసెస్ ముగ్గురం వచ్చాము. మా అమ్మగారు, నేను, మా మిసెస్ సౌజన్య టెంపుల్ దర్శనానికి వచ్చాము. ఇది ఈ మధ్యగా నూతన నూతనంగా నిర్మించిన టెంపుల్ అండి. ఇది చాలా పవర్ఫుల్ అమ్మవారు అంకమ్మ తల్లి. కందుకూరు అంకమ్మ తల్లి ప్రకాశం జిల్లాలో, నెల్లూరు జిల్లాలో అందరికీ చాలా విదితమే, అందరికీ తెలుసు. భక్తుల కొంగు బంగారమై ఇక్కడ విరజల్లుతున్నది అమ్మవారు. ఈ అమ్మవారు ముందు ఖాళీ స్థలం అండి ఇది. ఇది కందుకూరు ఆర్టీసీ డిపో పక్కనే ఉంటుంది. మేము ఇప్పుడే లోపలికి వచ్చామండి. అంకమ్మ తల్లి ఈ గ్రామదేవతగా కందుకూరులో ఉన్నదండి. చాలా ఫేమస్ టెంపుల్ అండి ఇది. ఈ దగ్గర ఉండేవాళ్ళు ఎక్కువ మంది వీటికి వస్తుంటారు. ఇది అంకమ్మ తల్లి గర్భాలయం అండి. ఇది అంకమ్మ తల్లి గర్భాలయం. లోపలికి వచ్చామండి. టెంపుల్ చాలా బాగుందండి. నూతనంగా నిర్మించారు. నల్లని రాతి స్తంభాల మీద చాలా బాగా నిర్మించారు. ఈ అమ్మవారి అంకమ్మ తల్లి గర్భాలయం ఇదేనండి. ముందు నిర్మిస్తున్నది అనివేటి కళ్యాణ కళ్యాణ మండపము. వీటికి చాలామంది విరాళాలు ఇప్పుడు ఇస్తున్నారండి. ముందు వైపు నిర్మిస్తున్నారు. ఇది చాలా విశాలంగా నిర్మించబడింది ఈ టెంపుల్, అంకమ్మ తల్లి దేవస్థానం. సో గర్భాలయము వీడియో తీయలేదు, అందుకని బయట వైపు ప్రదక్షిణం చేస్తూ వీడియో మీకు చూపిస్తున్నాను. గర్భాలయంలో అమ్మవారిని చూపించకూడదు కదా, అందుకని చూపించడం లేదు. సో చాలా నూతనంగా ఈ నల్లని రాతి స్తంభాలపైన ఈ ఆలయం నిర్మించారు. చూడండి, చాలా బాగుంది. ఎంత చాలా బాగుందో చూడండి. ఇది తమిళ టెంపుల్స్ ఏ విధంగా ఉంటాయి తమిళనాడులో, ఆ విధంగా యాదగిరిగుట్టలోని ఇటువంటి టెంపుల్స్ మనం చూసాము. అదేవిధంగా ఈ ఆలయం ఇక్కడ నిర్మితమైంది. అంకమ్మ తల్లి అండి. ఈ అంకమ్మ తల్లి దేవస్థానం మొట్టమొదట ఈ మొట్టమొదట ఇక్కడ ఉందండి సౌజన్య. అంకమ్మ తల్లి మొట్టమొదట ఇక్కడ ఉన్నది. పాత పాత అంకమ్మ తల్లి
ఇక్కడే ఉంది. కట్టేదాకా అక్కడ
కట్టేదాకా అక్కడ ఉంచి తర్వాత మళ్ళీ అమ్మవారిని మార్చి ఇక్కడికి తీసుకొచ్చారు.
కట్టేదాకా.
అది చాలా బాగుంది. స్టార్టింగ్ ఓపెనింగ్ అప్పుడు మేము వచ్చామండి కందుకూరికి. అప్పుడు మళ్ళీ తర్వాత ఇదే రావడము. చాలా బాగుంది టెంపుల్.